నమస్తే, welcome to aadhan. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్లో సీనియర్ పొలిటీషియన్, మాజీ మంత్రి, చీపురుపల్లి మాజీ ఎమ్మెల్యే botsa satyanarayana ఈయన ఒక పెద్ద జోక్ వేశారు. ఏంటి, ఆయన చాలా సీరియస్ పొలిటీషియన్ కదా, ఆయన జోకులు వేయటం ఏంటి అని మీకు అనుమానం రావచ్చు. కానీ నిజంగానే ఆయన చాలా పెద్ద జోక్ వేశారు. అది చూసిన వాళ్ళంతా, ఆయన ట్విట్టర్లో పెట్టిన ఆ జోక్ చూసిన వాళ్ళంతా నవ్వుకుంటున్నారు. ఎంత అంటే కడుపు చెక్కలైపోయేలా నవ్వుకుంటున్నారు. నవ్వి నవ్వి చెంపలు నొప్పొచ్చి అలిసిపోయేలాగా నవ్వుతున్నారనమాట. సో ఇంతకీ ఆ జోక్ ఏంటనేది చెప్తాను మీకు. అయితే అది చెప్పబోయే ముందు ఆ జోక్కి సంబంధించి అది దేనికి సంబంధించిన విషయం అనేది కూడా ముందుగా చెప్పుకోవాలి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu Naidu అలాగే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy July ఏడవ తారీఖున భేటీ అవబోతున్నారు. వారిద్దరూ కూడా హైదరాబాద్లోని ప్రజా ప్రగతి భవన్లో భేటీ అవుతున్నారని చెప్పేసి ఒక సమాచారం అయితే ఉంది. సో ఈ విషయంలో botsa satyanarayana గారు ఒక ప్రస్తావన తీసుకొచ్చారు. రాష్ట్ర విభజనకి సంబంధించి వీరిద్దరూ ఏదైతే పంపకాలు ఉన్నాయో, ఆస్తుల పంపకాలు ఉన్నాయో, లేదా ఒక రాష్ట్రం నుంచి ఇంకొక రాష్ట్రానికి రావాల్సిన నిధులు బకాయిలు ఏవైతే ఉన్నాయి, లేకుంటే రాష్ట్రాలకి నదుల నుంచి వచ్చే నీటి పంపకాలు ఏవైతే ఉన్నాయో, అంటే కృష్ణానది ఫర్ ఎగ్జాంపుల్, దీనికి సంబంధించి పంపకాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడుకోబోతున్నారు. ఆ సమస్యలు పరిష్కారం కాకుండా అలాగే ఉండిపోయినాయి. సో ఆ ఆ సమస్యల పరిష్కారాన్ని గురించి ఇద్దరు ముఖ్యమంత్రులు మాట్లాడుకోబోతున్నారు. కాబట్టి ఇవి రాష్ట్రానికి సంబంధించిన, రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన విషయాలు కాబట్టి వాటిని ఖచ్చితంగా లైవ్ పెట్టాలి. వారు ఇద్దరు ఆంతరంగికంగా మాట్లాడుకోవటం కాకుండా లైవ్లో పెడితే రాష్ట్ర ప్రజలు, అంటే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఖచ్చితంగా చూస్తారు, వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుంది అని చెప్పేసి ఆయన ట్వీట్ చేయటం జరిగింది. అయితే ఇదే పెద్ద జోక్గా భావిస్తున్నారు నెటిజన్లంతా. అదేంటి, ఆయన చాలా సీరియస్గా ఒక విషయాన్ని లైవ్లో లైవ్లో పెట్టమని, ఆ సమావేశాన్ని ప్రతి ఒక్కరూ చూడాల్సిన అవసరం ఉందని ఆయన ట్వీట్ చేస్తే దాన్ని జోక్ ఎలాగా తీసుకుంటారని మీకు అనుమానం రావచ్చు. అది చాలా పెద్ద హాస్యాస్పదంగా మారింది. ఎందుకంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఇక్కడ తెలంగాణలో చూస్తే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు అనేక సార్లు ఈ ఐదేళ్లలో, గడిచిన ఐదేళ్లలో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఏ ఒక్క సమావేశానికి సంబంధించి వీడియో బయటకు పెట్టడం కానీ లేకపోతే లైవ్ ఇవ్వటం కానీ జరగలేదు. సో గడిచిన ఐదేళ్లలో లైవ్ ఇవ్వని ప్రభుత్వాలు, ఆ కేసీఆర్ గారిది బీఆర్ఎస్ ప్రభుత్వం అవ్వచ్చు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిది వైసీపీ ప్రభుత్వం అవ్వచ్చు. ఈ రెండు ప్రభుత్వాలు ఎప్పుడూ లైవ్ ఇవ్వలేదు. మరి ఇప్పుడు వచ్చేసి మనం చెయ్యని పనిని ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాలని చెయ్యమని అడుగుతున్నామంటే అది ఖచ్చితంగా హాస్యాస్పదమైన విషయమే అని నెటిజన్లు అంటున్నారు. సో botsa satyanarayana గారి మీద ఇంకొక జోక్ కూడా వేస్తున్నారు. అదేంటంటే గతంలో వైఎస్ఆర్ congress పార్టీ హయాంలో తీసుకొచ్చిన బూమ్ బూమ్ బీర్లు ఏమైనా మిగిలిపోయి ఉన్నాయా బొత్స గారు అని చెప్పేసి కొంతమంది నెటిజన్లు చురకలు అంటిస్తుంటే, ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఆయన అసలే లిక్కర్ డాను, ఇంట్లో ఏమన్నా స్టాక్ మిగిలిపోయిందేమో, శనివారం నాడు సాయంత్రం కాస్త పుచ్చుకుని ఉంటారు, అందుకే ఇలాంటి జోకులు వేస్తున్నారని చెప్పేసి కొంతమంది చురకలు అంటిస్తున్నారు. ఇంకొంతమంది అయితే మరొక అడుగు ముందుకేశారు. Botcha Satyanarayana గారికి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమైనా పర్సనల్గా కక్ష కార్పణ్యాలు ఏమైనా ఉన్నాయేమో, సో ఆయన పాలన తీరు వల్లే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చి అసలు చీపురుపల్లిలో కానీ విజయనగరం జిల్లాలో కానీ బొత్స సత్యనారాయణకి రాజకీయంగా ఎదురు లేదు అని అనుకున్న నేతనే ప్రజలు ఓడించే స్థాయికి తీసుకొచ్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద పరోక్షంగా Botcha Satyanarayana గారికి ఎంతో కొంత కోపం ఉండుంటుంది. సో ఆ కోపాన్ని ఇలా వెళ్ళగక్కుదాము, జగన్మోహన్ రెడ్డి గారిని ఈ తరహాలో ఇరికిద్దామని చెప్పేసి Botcha Satyanarayana గారు ట్రై చేస్తున్నారేమో అని కూడా కొంతమంది జోకులు వేస్తున్నారు. అంటే ఇరికించడం అంటే ఇన్ the sense ఏం లేదు. ఇప్పుడు Botcha Satyanarayana కనుక chandrababu నాయుడు గారు అలాగే revanth reddy గారి భేటీకి సంబంధించిన సమావేశాన్ని ఆ లైవ్ కోరినట్లయితే డెఫినెట్గా లోగడ జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఇద్దరు మాట్లాడుకున్న విషయాలన్నీ ఎడిట్ చేయని వెర్షన్లు వీడియోలు బయట పెట్టండి అని నెటిజన్లు తప్పకుండా అడుగుతారు. ఒకవేళ నెటిజన్లు అడిగినా అడగకపోయినా ఈయన లీడ్ ఇచ్చారు కాబట్టి tdp అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ అడుగుతారు ఖచ్చితంగా. సో ఆ ఎడిట్ చేయని వీడియోలు బయట పెట్టించి ఈయనే జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించే అవకాశం కూడా ఉంది. పైగా తాజాగా చూసుకుంటే అంటే గడిచిపోయిన వాటి గురించి పక్కన పెట్టండి, తెలంగాణలో రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కేసీఆర్ గారు తుంటి ఎముక విరిగి ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి భేటీ అయ్యారు. సరే, లోగడ వీడియోల సంగతి పక్కన పెడితే ఇది తాజాగా జరిగిందే కదా, గత సంవత్సరంలో జరిగిందే కదా, సో సో ఆ వీడియో అన్న బయట పెట్టండి, రెండు వేల ఇరవై నాలుగు బిగినింగ్లోనే జరిగింది అది. సో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం రెండు వేల ఇరవై నాలుగు బిగినింగ్లోనే కాబట్టి సో ఆ వీడియో అన్న బయట పెట్టండి. పైగా ఒకవేళ అది కూడా కాదు అంటే తాజాగా నిన్నటికి నిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని నెల్లూరులో వెళ్ళి ములాఖత్ అయ్యారు. సో జగన్మోహన్ రెడ్డి గారు కనీసం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారితో ఏం మాట్లాడారో అక్కడ విషయాలనన్నా బయట పెట్టండి Botcha Satyanarayana గారు అని చెప్పేసి నెటిజన్లు కోరుతున్నారు. అలాగే కొంతమంది నెటిజన్లు జోకులు వేస్తున్నారు. అలాగే ఇంకొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా కోరే అవకాశం కూడా లేకపోలేదు. సో ఇవన్నీ చూస్తుంటే Botcha Satyanarayana గారే చేతులారా జగన్మోహన్ రెడ్డి గారిని చిక్కుల్లో తోస్తున్నారేమో అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఇక Botcha Satyanarayana గారి ట్వీట్ మీద ఆ పార్టీకి అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నేత అచ్చెన్నాయుడు కూడా స్పందించారు. ఆయన ఏమంటున్నారంటే, మీరు ఎప్పుడూ చూపని పారదర్శకత ఇప్పుడు మీరు కొత్తగా కోరడం ఏంటి? మీ దగ్గర ఎప్పుడూ లేని ఆ విధమైన పారదర్శకత వేరే పార్టీల దగ్గర నుంచి మీరు కోరడం ఏంటి? ఇది హాస్యాస్పదమైన విషయం కాదా బొత్స గారు, ఇలాంటి జోకులు వేయకండి దయచేసి అని ఆయన కూడా కోరటం జరిగింది. సో ఇలాంటి జోకులు వేయబట్టే బొత్స గారు ఇప్పుడు నవ్వులు పాలవుతున్నారు. సో బొత్స గారి జోకుల మీద, ఆయన వ్యాఖ్యానాల మీద, ఆయన ట్వీట్ల మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియచేయండి.